నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
రాష్ట్రంలో నిజామాబాద్, కరీంనగర్, మెదక్ ఏదైతే టీచర్స్ ఎమ్మెల్సీ, అట్లాగే పట్టభద్రుల ఎమ్మెల్సీ జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు కొమరయ్య గారు, అట్లాగే గ్రాడ్యుయేట్స్ అభ్యర్థి అంజిరెడ్డి గారు విజయం సాధించిన పట్ల ఇవాళ అత్యంత భారీ మెజారిటీతో ఇవాళ ఉత్తర తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి విజయం సాధ- సాధించిన పట్ల మేము స్వాగతిస్తూ ఉన్నాము, హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాము. అయితే వారి విజయాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము, అభినందనలు తెలియజేస్తున్న వారికి కూడా. ఇ- ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు నియోజకవర్గం జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఏకపక్షంగా మెజార్టీతో ఇవాళ విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, టీచర్స్ కావచ్చు, భారతీయ జనతా పార్టీ పట్ల నమ్మకంతో, విశ్వాసంతో గెలిపించడం జరిగింది. దేశవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు మద్దతు పలుకుతూ ఇవాళ భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపడం జరిగింది. మీరందరికీ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ప్రతి ఒక్కరికి ఓటర్లు, ఏదైతే మేధావులు అట్లాగే టీచర్స్ వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా రాబోయే ఎన్నికలు కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపాలని కోరుతా ఉన్నాం. ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి ఇవాళ హామీ హామీలు నెరవేరని కారణంగా ఇవాళ చంపపెట్టుగా ఇవాళ ప్రజలు ఏదైతే యువకులు మేధావులు ఉన్నారో వారికి గుణపాఠం చెప్పడం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలా. ఏదైతే ఈ ఈ ఈ యొక్క ఫలితాన్ని గుణపాఠంగా తీసుకొని వారైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చాలా. ఏదైతే ఉ- విద్యార్థులకు, యువకులకు ఉపాధి కల్పించాలా, టీచర్ల సమస్యలు పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో మరింత అత్యధిక మెజార్టీతోని గెలిచే ప్రభావం ఇవాళ ఉన్నది. కనుక మేమందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఇవాళ భారతీయ జనతా పార్టీ విశ్వాసంతో గెలిపించారు. అదేవిధంగా రాబోయే స్థానిక ఎన్నికలు కావచ్చు, వాటన్నింటిలో కూడా మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపి ఈ దేశ అభివృద్ధి కోసం అందరూ పాటుపడాల్సిన మేము విజ్ఞప్తి చేస్తున్నాం.